అందరికీ నమస్తే అండి. ఉమ్మడి చిత్తూరు జిల్లా పరిధిలో తంబళ్ళపల్లి నియోజకవర్గం పొలిటికల్గా చాలా యాక్టివ్. తెలుగుదేశం పార్టీకి ఒకప్పుడు స్ట్రాంగ్ కంచుకోట లాంటి నియోజకవర్గం, కానీ రాను రాను ఇది పెద్దిరెడ్డి ఫ్యామిలీ చేతుల్లోకి వెళ్ళిపోయింది. గత కొన్ని ఎన్నికలుగా ఇక్కడ యాంటీ టీడీపీ ఫలితాలే వస్తున్నాయి. దానికి కారణం క్యాడర్ గ్రౌండ్ లెవెల్లో బలంగా ఉన్నప్పటికీ క్యాడర్ను నడిపించే సమర్థమైన నాయకత్వం లేదు. తరచూ ప్రతి ఎన్నికకు కూడా కొత్త నాయకత్వం రావడం, వాళ్ళలో నిలకడ లేకపోవడం, క్యాడర్ను మెయింటెనెన్స్ లేకపోవడం, కోఆర్డినేషన్ లేకపోవడం, క్యాడర్ మేనేజ్మెంట్, పొలిటికల్ మేనేజ్మెంట్ ఏమీ లేకపోవడం, వాళ్ళ సొంత అవసరాలు చూసుకోవడం, ఇవి ఎక్కువైపోయినాయి. దాంతో ఈ నియోజకవర్గంలో ఎక్కువగా టీడీపీ వ్యతిరేక ఫలితాలు వస్తున్నాయి. ఇప్పుడు 2024 ఎన్నికల్లో కూడా రాష్ట్ర వ్యాప్తంగా విపరీతమైన కూటమి గాలి ఉన్నప్పటికీ ఇక్కడ టీడీపీ అభ్యర్థి ఓడిపోయారు. దానికి కారణం ఏంటంటే పెద్దిరెడ్డి గారి అనుచరుడికే ఇక్కడ టీడీపీ అభ్యర్థిత్వం ఇచ్చారు. తెలుగుదేశం పార్టీలో ఎంతమంది ఫిర్యాదులు చేసినా, ఎన్ని ఆరోపణలు వచ్చినా, ఎన్ని ఆధారాలు చూపించినా, అతను పెద్దిరెడ్డి మనిషే అని ధృవీకరించినా అతనికే సీట్ ఇచ్చారు టీడీపీ. మేబీ వాళ్ళకి వాళ్ళకి మధ్య ఏమి డీలింగ్స్, తీరా అతను ఓడిపోయారు, పెద్దిరెడ్డి ద్వారకానాథ్ రెడ్డి గారు గెలిచారు. సో ఇప్పుడు ఈ మధ్య లిక్కర్ స్కామ్లో ఈ నకిలీ మద్యం తయారీ స్కామ్ బయటకు రావడంతో అందులో అక్కడ ఇన్ఛార్జి పాత్ర కూడా ఉందని తెలియడంతో అతన్ని పార్టీ సస్పెండ్ చేసింది. అతను పెద్దిరెడ్డి మనిషే అని చెప్పి పార్టీ అఫీషియల్గా అనౌన్స్ చేసింది. సో ఇప్పుడు నియోజకవర్గ ఇన్ఛార్జి ఎవరు అనే కొత్త ప్రశ్న తలెత్తింది. రకరకాల పేర్లు తెర మీదకు వస్తున్నాయి. సో అందరికీ కూడా ప్లస్లు లేవు, అందరికీ మైనస్లు లేవు. ప్రతి ఒక్కరికి ప్లస్లు ఉన్నాయి, మైనస్లు ఉన్నాయి. అందుకే పార్టీ కూడా ఏం చేయాలో తోచని పరిస్థితి అనమాట. ఇక్కడ పార్టీ కూడా ఐవీఆర్ఎస్ సర్వే చేయాలని, అభిప్రాయం తీసుకోవాలని, క్యాడర్తో మాట్లాడాలని ఇలా రకరకాల ప్రయత్నాలు అయితే చేస్తుంది. సో ఎందుకంటే ఇక్కడ ఎవరు ఇన్ఛార్జిగా వచ్చినా సరే పార్టీని పునర్నిర్మించాలి. పార్టీని పునర్నిర్మించి గ్రౌండ్ లెవెల్లో క్యాడర్ని యాక్టివ్ చేయాలి. అక్కడున్న కార్యకర్తల సమస్యలను పరిష్కరించి ఎవరెవరు గత ప్రభుత్వంలో కేసులు ఎదుర్కొన్నారో వాళ్ళందరి తరపున నిలబడాలి. అలా నిలబడాలంటే నియోజకవర్గంలో ఎక్కువ పరిచయాలు ఉండాలి, నియోజకవర్గంలో తెలిసి ఉండాలి, వాళ్ళతో కమ్యూనికేషన్ మెయింటైన్ చేయాలి. సో ఇప్పుడున్న నలుగురు నాయకుల్లో శంకర్ యాదవ్ గారు మాజీ ఎమ్మెల్యే. సో ఆయన మీద ఎక్కువ మంది డిపెండ్ అయ్యి ఉన్నారు. ప్లస్ ఆయనకు కూడా గ్రౌండ్ లెవెల్లో చాలా వరకు క్యాడర్ తెలుసు. సో ఆయనకి ఇవ్వాలని ఒక వర్గం పట్టుబడుతోంది. అలా కాకుండా ఈ ప్రవీణ్ కుమార్ రెడ్డి గారు మాజీ ఎమ్మెల్యే, ఆయన కూడా గతంలో ఆయన టీడీపీ తరపున ఎమ్మెల్యేగా గెలిచారు. ఆ తర్వాత పార్టీ మారి వైసీపీకి వెళ్ళిపోయారు. మళ్ళీ ఆయన టీడీపీకి వచ్చారు. సో ఆయనకి ఇన్ఛార్జ్గా ఇవ్వాలని చెప్పి ఆయన వర్గం పట్టుబడుతోంది. ఆయన పార్టీలో నిలకడగా లేరు, చంద్రబాబు గారినే విమర్శించారు. సో ఆయనలో రాజకీయంగా నిలకడలేదు, ఆయన క్యాడర్ను కూడా పట్టించుకోరు, క్యాడర్తో పెద్దగా టచ్లో ఉండరు, ఆయనకు వద్దు అని క్యాడర్లో కొంతమేరకు వ్యతిరేకత ఉంది.
మరోవైపు కొండా నరేంద్ర అని ఇంకొక ఆయన, ఎన్ఆర్ఐ, ఫైనాన్షియల్గా స్ట్రాంగ్, కాకపోతే పొలిటికల్గా అంత స్ట్రాంగ్ కాదు. ఈయన ఎన్ఆర్ఐ, పార్టీ పెద్దలతో లింక్స్ ఉన్నాయి, ఫైనాన్షియల్గా మంచి స్ట్రాంగ్ ఉంది. కొన్ని కొన్ని మీడియా సంస్థల్లో కూడా ఆయన ఇన్వెస్ట్మెంట్ చేశారు. రాష్ట్రంలో ఉన్న డిజిటల్ మీడియా సంస్థల్లో ఒక 3-4 సంస్థల్లో ఆయన ఇన్వెస్ట్మెంట్స్ భారీగా చేశారు. సో డబ్బులు గట్టిగా ఉన్నాయి. కాకపోతే ఆయనకు కూడా పొలిటికల్ మేనేజ్మెంట్ లేదు, క్యాడర్ మేనేజ్మెంట్ లేదు, క్యాడర్తో టచ్లో ఉండరు, గ్రౌండ్ లెవెల్ పాలిటిక్స్ చేయరు, అంతా కూడా హయ్యర్ పైన పైరువీలు లాబింగ్లు చేస్తే చాలు అనుకునే టైపు. సో అందుకే ఎన్నికలకు ముందు నిజానికి ఆయనకే సీట్ ఇవ్వాల్సింది. ఆయన పార్టీలో డిపాజిట్ చేయకపోవడంతో, పార్టీని ఆయన నమ్మకపోవడం, ఆయన్ను పార్టీ నమ్మకపోవడంతో గత ఎన్నికల్లో ఆయనకు సీట్ రాలే. లేకపోతే ఆయన కనుక కొంత ఫండ్ డిపాజిట్ చేస్తుంటే, పార్టీ అడిగినట్టు ఫైనాన్షియల్ మ్యాటర్స్లో కాస్త యాక్టివ్గా ఉండుంటే అతనికి సీట్ ఇచ్చేవాళ్ళేమో. సో దాంతో ఇప్పటికీ ఆ గ్యాప్ అలాగే ఉంది. ఆయనకి సీటు, ఆయనకి ఇన్ఛార్జ్గా ఇవ్వాలా వద్దా అనేది పూర్తిగా పార్టీ నిర్ధారించుకోలేకపోతుంది. సో శంకర్ యాదవ్ గారు, ప్రవీణ్ కుమార్ రెడ్డి గారు, కట్టా నరేంద్ర, కొండా నరేంద్ర గారు. సో వీళ్ళు ముగ్గురులో శంకర్ యాదవ్ గారికే కొంత మొగ్గు చూపుతున్నారు. కాకపోతే ఆయన కూడా ఒక వర్గానికే అండగా ఉంటారు, ఒక వర్గానికే టచ్లో ఉంటారు. ఆయన వల్లనే అక్కడ 2-3 గ్రూపులు ఉన్నాయి టీడీపీలో అనే వాదన తెర మీద ఉందన్నమాట. కాబట్టి అది కూడా క్లారిటీగా చెప్పట్లేదు. ఇక వీళ్ళు ముగ్గురు కాకుండా ఇంకా ఆల్టర్నేటివ్ ఇంకా చూస్తున్నారు. మైనారిటీ నేతలకు ఎవరికైనా ఇవ్వాలా అనే ఆప్షన్ చూస్తున్నారు. అలాగే పక్క నియోజకవర్గం మదనపల్లిలో ఆయన శ్రీరామ్ చిన్నబాబు గారు ఉంటారు. సో ఆయన తీసుకొచ్చి ఏమైనా ఇస్తే బాగుంటుందా, ఆయన ప్రయత్నం కూడా ఆయన చేస్తున్నారు. ఆయన కూడా గత ఎన్నికల్లో సీట్ ఆశించారు, మదనపల్లి ఇవ్వలేదు. సో ఆయనకు తంబళ్లపల్లి నియోజకవర్గ ఇన్ఛార్జి ఇస్తే బాగుంటుందని ఆయన వైపు కొన్ని ప్రయత్నాలు అయితే జరుగుతున్నాయి. సో ఇక్కడ మైనార్టీలకు ఇస్తారా, వీళ్ళకి ఇస్తారా, వాళ్ళకి ఇస్తారా, ఎవరికనేది క్లారిటీ లేదు. కానీ పార్టీ మాత్రం 4 ముక్కలు అయిపోయింది ఇక్కడ, అది మాత్రం వాస్తవం. శంకర్ యాదవ్ గారి వర్గం గ్రౌండ్ లెవెల్లో చాలా గ్రామాల్లో యాక్టివ్ అయిపోయింది, ఖచ్చితంగా ఆయనకే ఇన్ఛార్జిగా ఇస్తారని. ప్రవీణ్ కుమార్ రెడ్డి గారు ఈ మధ్య తన ప్రయత్నాలు తను మొదలుపెట్టారు. ఇలా 4 నాయకత్వాలు ఉండడంతో, నలుగురు ఆప్షన్గా ఉండడంతో పార్టీ కూడా ఎవరికి ఇవ్వాలి అనేది ఇంకా నిర్ధారించుకోలేకపోతున్నారు. ఎందుకంటే 2024 ఎన్నికలకు ముందు సీటు ఇచ్చి రాంగ్ పర్సన్కి సీట్ ఇచ్చి తప్పు చేశారు. సో ఇప్పుడు రైట్ పర్సన్కి ఇన్ఛార్జ్గా ఇస్తే వచ్చే 3 ఏళ్ళు ఆయన పార్టీని ఇక్కడ పునర్నిర్మిస్తే వచ్చే ఎన్నికల్లో అయినా సరే గెలవచ్చు, స్ట్రాంగ్ లీడర్షిప్ ఉంటుంది అనే నమ్మకం పార్టీ పెద్దల్లో ఉంది. కాకపోతే ఎక్కువగా పోటీ ఉండటం వలన ఎవరి ప్లస్లు ఎవరి మైనస్లు అవన్నీ పార్టీకి ఇబ్బందిగా మారడంతో ఇంకా పూర్తిగా ఒక నిర్ణయం అయితే తీసుకోవట్లేదు అనమాట. Thank you.